జై శ్రీకృష్ణ. ఈరోజు వీడియోలో భగవద్గీతలో పద్నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిదవ శ్లోకాల వరకు వాటి అర్థాలు తెలుసుకుందాం. సత్వ రజస తమస అని త్రిగుణాల రహస్యాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి వెల్లడి చేశాడు. మన జీవితానికి ఏ గుణం నడుపుతుందో తెలుసుకుంటే మోక్షమార్గం వైపు ముందుకు సాగగలము. ఆ దివ్య జ్ఞానాన్ని మనం కలిసి గ్రహిద్దాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అత చతుర్దశోధ్యాయః. శ్రీ భగవానువాచ పరం భూయ ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. భావం: శ్రీ భగవానుడు పలికెను, జ్ఞానాలన్నిటిలోకి ఉత్తమం ఉత్కృష్టమైన జ్ఞానాన్ని నీకు మళ్ళీ చెబుతాను విను. ఈ జ్ఞానం తెలుసుకున్న మునులంతా సంసార వ్యధల నుంచి బాధల నుంచి తప్పించుకుని మోక్షం పొందారు. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే నవ్యథంతి చ. భావం: ఈ జ్ఞానాన్ని ఆశ్రయించి స్వరూపం పొందిన వాళ్ళు సృష్టి సమయంలో పుట్టరు, ప్రళయకాలంలో చావరు. మమ యోనిర్బ్రహ్మతః బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. భావం: అర్జున, మూల ప్రకృతి నాకు గర్భాధాన స్థానం. అందులో నేను సృష్టి బీజాన్ని ఉంచుతున్నందువల్ల సమస్త ప్రాణులు పుడుతున్నాయి. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిర్ అహం బీజప్రదః పితా. కౌంతేయ, అన్ని జాతులలోనూ ఆవిర్భవిస్తున్న శరీరాలన్నిటికీ మూల ప్రకృతే తల్లి. నేను బీజాన్ని ఇచ్చే తండ్రిని. సత్వం రజస్తమ ఇతి గుణా ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. భావం: అర్జున, ప్రకృతి వల్ల పుట్టిన సత్వము, రజస్సు, తమస్సు అని మూడు గుణాలు శాశ్వతమైన ఆత్మను శరీరంలో బంధిస్తున్నాయి. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ.
భావం: అర్జున, వాటిలో సత్వగుణం నిర్మలమైనది కావడం వల్ల కాంతి, ఆరోగ్యము కలగజేస్తుంది. అది సుఖం మీద, జ్ఞానం మీద ఆసక్తి కలగజేసి ఆత్మను బంధిస్తుంది. రజోరాగాత్మకం విద్ధి తృష్ణా సంగసముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం. భావం: కౌంతేయ, రాగస్వరూపం కలిగిన రజోగుణం ఆశకు ఆసక్తికి మూలమని తెలుసుకో. కర్మల మీద ఆసక్తి కలిగించేది ఆత్మను బంధిస్తుంది. తమస్త్వజ్ఞానజౌ విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిస్తన్నిబధ్నాతి భారత. భావం: అర్జున, అజ్ఞానం వల్ల జని జనించే తమోగుణం ప్రాణులన్నిటికీ అవివేకం కలగజేస్తుందని తెలుసుకో. అది పరాకు, బద్ధకం, నిద్రలతో ఆత్మను శరీరంలో బంధిస్తుంది. సత్వం సుఖే సంజయతి రజ కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమ ప్రమాదే సంజయత్యుత. భావం: అర్జున, సత్వగుణం సుఖాన్ని చేకూరుస్తుంది, రజోగుణం కర్మలలో చేరుస్తుంది, తమోగుణం జ్ఞానాన్ని మరుగుపరిచి ప్రమాదాన్ని కలగజేస్తుంది. భగవద్గీత జ్ఞానయాత్ర కొనసాగుతుంది. ఈరోజు మనం పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగంలో మొదటి భాగాన్ని తెలుసుకుందాం. ఈ జ్ఞానం ఇంకా చాలామందికి అందాలని కోరుకుంటూ షేర్ చేయండి. దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. జై శ్రీకృష్ణ.